అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మూడు డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ముగిసిన సమావేశం, పీఆర్సీ కమిటీకి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఆ వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు, వీటితో పాటుగా తాజాగా రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏలను ప్రకటించాల్సి అయితే ఉంది. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏను టూ పర్సెంటేజ్ హైక్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంటు తమ ఎంప్లాయీస్కి డిఏను హైక్ చేస్తుందో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డిఏను హైక్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ప్రతి వన్ పర్సెంటేజ్కు స్టేట్ గవర్నమెంట్ అయితే zero point nine six percentage అయితే హైక్ చేయాలి. దీని ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు జూలై జనవరి డిఏని చూసుకున్నట్లయితే one point nine two percentage వరకు హైక్ అయితే అవుతుంది. సో కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి మూడు డిఏ బకాయిల్ని తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి సమావేశంలో మాట్లాడుతున్న ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్. సో ఉద్యోగ ఉపాధ్యాయులకు రాష్ట్ర ప్రభుత్వం కరువు భత్యాన్ని ప్రకటించాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ప్రసాద్ గారు కోరారు. సోమవారం కడపలోని ఏపీటీఎఫ్ అమరావతి కార్యాలయంలో సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశం అయితే జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రం ప్రకటించిన వెంటనే కరువు భత్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ కమిటీని వెంటనే నియమించాలని డిమాండ్లు చేశారు. ఏపీటీఎఫ్ అమరావతి కడప అన్నమయ్య జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఈశ్వరచంద్ర ఉమాకాంత్ మాట్లాడుతూ వయసు పైబడిన వారి వారికి చిన్నపిల్లల తల్లులకు, వికలాంగులకు, అనారోగ్యులకు పదవ తరగతి స్పాట్ నుండి మినహాయింపులు అయితే ఇవ్వాలని విన్నవించారు. ఇక ఏపీటీఎఫ్ అమరావతి మహిళా కార్యదర్శి పద్మజ మాట్లాడుతూ బదిలీల షెడ్యూల్ను వెంటనే విడుదల చేయాలని కోరడం జరిగింది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, పీఆర్సీ బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ ఇంప్లిమెంటేషన్ వెంటనే నియమించాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.